Hello crazy Josh YouTube channel స్వాగతం. ఈ వీడియో ఏంటి, పంట పొలాలు ఇవన్నీ చూపెడుతున్నది అనుకుంటున్నారా? కొండగట్టు ఆంజనేయ స్వామిని తలపించేలా ఇక్కడ మా ఊరి దగ్గరలో గద్దలబండ పంచముఖ ఆంజనేయ స్వామి అన్నమాట. అచ్చం కొండగట్టులో ఉండే విధంగానే ఉంటుంది. ఇదైతే పంచముఖ ఆంజనేయ స్వామి కట్టించిన వారి పేర్ల పేర్లు అన్నమాట. బోర్డుపై రాసి పెట్టుకున్నారు. ఇది వెళ్ళడానికి మార్గము. పంట పొలాల మధ్యలో చూడండి. ఇదైతే తార్ రోడ్ అన్నమాట. ఈ ఆలయానికి రావడానికి రెండు మార్గాలు ఉన్నాయన్నమాట. ఇది కొండ మీద ఉంది పంచముఖ ఆంజనేయ స్వామి. రోడ్డు మార్గం ద్వారా రావచ్చు, కాలినడకన వెనక సైడ్ నుండి కూడా రావచ్చు. మొదటగానైతే తార్ రోడ్డు మార్గం ద్వారా ఇలా బండ్లు వెహికల్స్ రావడానికి అయితే ఈ మార్గాన్ని అయితే చూపించుతున్నాను. ఇది వెహికల్స్ రావడానికి అన్నమాట దారి. పంచముఖ ఆంజనేయ స్వామి ఎంత పెద్ద కట్టారో చూడండి. ఈ ఆలయం కింది భాగం పైన కొండ మీద ఉంటే కింద పంట పొలాలు ఇదంతా చూపెడుతున్నాను. అటు కూడా చూడండి, అటు కూడా ఒక గుట్ట ఉంది. అక్కడ కూడా ఒక దేవాలయం అయితే ఉంది. భక్తులు కాలినడకన నడుచుకుంటూ కొండెక్కి గుట్టెక్కుకుంటూ వస్తారన్నమాట. కొండెక్కి నడుచుకుంటూ చూడండి. ఈ పంచముఖ ఆంజనేయ స్వామి అయితే పంట పొలాల మధ్యలో ఉన్నాడు. చుట్టూ పంట పొలాలే. ఆలయ ప్రాంగణం అయితే చాలా బాగా చల్లగా ఉంది. అన్ని పచ్చని చెట్లు ఉన్నాయి కదా, చాలా చల్లగా ఉంది. రకరకాల చెట్లు అయితే ఉన్నాయి. ఇదైతే గుడి ఆవరణం అయితే చూపెడుతున్నాను. గుడి బయట చిన్న చిన్న ఆంజనేయ స్వాములతో చాలా బాగా కట్టారు. పైన జెండా కూడా పెట్టారు, ఆంజనేయ స్వామి జెండా. ఇదే గుడి బయటి వైపు అన్నమాట. చుట్టూ చూపెట్టడం జరుగుతుంది. గుడి చుట్టూ ఇవన్నీ పచ్చని చెట్లు అన్నమాట. రకరకాల పూల చెట్లు, మల్లె చెట్లు, మా రకరకాల మాందార చెట్లు, కొబ్బరి చెట్లు, వివిధ రకాల చెట్లు అయితే చాలా కొత్త కొత్త రకాల చెట్లు అయితే పెట్టడం జరిగింది ఇక్కడ. తెల్ల మందారము అదైతే భక్తుల కాలినడకన వచ్చే మార్గం అన్నమాట. దగ్గర దగ్గర వచ్చాక చూపెడుతున్నాను. ఆవరణ మొత్తం పంట పొలాలే. సమ్మర్ కాబట్టి వాటర్ లేక పంట పొలాలు ఎక్కువ ఎండిపోయి ఉన్నాయి. పంటలు వేయలేదు సరిగ్గా, వాటర్కి ఇబ్బంది అవుతుంది. అయితే గుడి చుట్టూ అన్నమాట. ఏదైనా ఫెస్టివల్స్ చేసుకోవడానికి రేకుల షెడ్ కూడా వేశారు. అదే పూజలు వ్రతాలు చేసుకునేది. అయితే వెలగ పండు చెట్టు అన్నమాట.
చాలా రకాల పెద్ద పెద్ద చెట్లు అయితే పెట్టారు. క్లియర్గా చూపెట్టడానికి ట్రై చేస్తున్నాను వెలక చెట్టును. చాలానే వచ్చాయి కాయలు అయితే. ఇక్కడ పంచనాగు నాగుల చే నాగులైతే ఉన్నాయి, జంట నాగులు అయితే ఉన్నాయి. జంట నాగులు ఇక్కడ బాగా అలంకరించి పసుపు కుంకుమలతో పాలు పెరుగుతో భక్తులైతే ప్రత్యేక పూజలు అయితే చేసుకుంటున్నారు. ఇక్కడ కోరికలు నెరవేరితే ముడుపులు అయితే ఇలా కడతారు. ఇక్కడ జంట నాగులకైతే విశిష్టత అయితే ఉండడం జరిగింది. భక్తులైతే భక్తి శ్రద్ధలతో పూజలు అయితే చేసుకుంటున్నారు. పూలు అలంకరణతో చాలా బాగా భక్తులైతే పూజలు అయితే చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడైతే గుడి ప్రాంతాన్ని అయితే చూద్దాము. గుడి లోపల గుడి లోపల చూసే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక్కడ ఆంజనేయ స్వామిని చూపించడానికి అయితే అవ్వలేదు. భక్తులు రావడంతో డోర్ అయితే లాక్ చేశారు, గర్భగుడి డోరు. ఇక్కడ కొండగట్టులో ఉండే ఆంజనేయ స్వామి బంతి పూలతో ఫెస్టివల్ కావడంతో చాలా బాగా అలంకరించారు. ఇది హనుమాన్ చాలీసా చాలా క్లియర్గా రాసి పెట్టారు. మామిడి ఆకుల తోరణంతో భక్తుల సందడితో కిటకిటలాడుతుంది. ఇక్కడ ప్రత్యేకంగా శివుడు ప శివుడు నంది దాని ముందు ప్రత్యేకంగా తాబేలునైతే వాటర్లో కట్టారు. ఇక్కడ బొట్టు పెట్టుకోవడానికి అన్నమాట. బయటికి వచ్చేస్తే ధ్వజస్తంభము. భక్తులైతే కొబ్బరికాయలు దీపం ముట్టియడం అయితే జరుగుతుంది. ధ్వజస్తంభం చాలా పెద్దగా ఉండేది. ఇంతకుముందు అయితే ఇసుక ధ్వజస్తంభం ఉండేది. ఇదైతే రాతి ధ్వజస్తంభం అయితే తెచ్చిపెట్టారు. లోహం లోహంతో రాగి ఇత్తడు అది ఏ లోహమో కానీ లోహంతో అయితే ధ్వజస్తంభం చాలా పెద్దగా తెచ్చిపెట్టారు. ఇక్కడ కట్టారు గుడి ప్రతిష్టాపన చేసినప్పుడు. అయితే పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయము ఇక్కడ కొండగట్టును తలపించేలా చాలా బాగుంటుంది. ప్రతి మంగళవారము శనివారం అయితే ఇక్కడ ప్రత్యేక పూజలు అయితే జరగడం జరుగుతుంది. చాలా బాగుంటుంది ఇక్కడ, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ చాలా విశిష్టత అయితే ఉంది. భక్తులు అయితే చాలా అధికంగా వస్తారు. తమ కోరికలు నెరవేరుతాయి, తమకున్న సమస్యలు తీరుతాయని చాలా మంది భక్తులు అయితే రావడం అయితే జరుగుతుంది.
నచ్చింది అనుకుంటున్నాను వీడియో. చూపించడానికి కావాలని షార్ట్గా తీసి అయితే పెట్టాను. పంచముఖ ఇక్కడ లోహంతో కూడిన ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి కూడా ఉన్నాడు. Thank you friends. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. క్రేజీ జోష్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇలాగే ఆదరించండి. Thank you friends. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది. Thank you, ధన్యవాదాలు.